నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లోని నారాయణ గార్డెన్లో ఘట్కేసర్ మండల్ Telangana recognise school management association వారి ఆధ్వర్యంలో చైతన్య జూనియర్ కళాశాల మరియు రిషి మహిళా కళాశాల సారథ్యంలో పదో తరగతి విద్యార్థుల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మోటివేషన్ ప్రోగ్రాం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా విద్యా అధికారిణి I Vijayakumari, గౌరవ అతిథి Telangana recognised school management association Telangana రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి యాదగిరి, ప్రత్యేక అతిథులుగా Telangana recognised school management association రాష్ట్ర అధ్యక్షుడు నల్లా భాస్కర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు పిఎల్ఎన్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షుడు జె నాగరాజు, ఘట్కేసర్ మండల విద్యా అధికారి వి శ్రీధర్ మరియు పద్మారెడ్డి, ఎస్ రవీందర్ రెడ్డి, బాబుల్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ Telangana recognised school management association వారి ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా పదో తరగతి విద్యార్థులకు స్ఫూర్తినిస్తూ విద్యార్థులు ఎలా చదువుకోవాలి, జీవితంలో విజయం ఎలా సాధించాలి అనే దానిపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారని, అదేవిధంగా విద్యార్థులు చదువుకునే సమయాల్లో సెల్ ఫోన్లు మరియు ఇతర వాటిపైకి దృష్టి పోకుండా రాబోయే పదో తరగతి పరీక్షలలో ఏ విధంగా వ్రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలో దానిపై సీఈఓ మరియు కెరీర్ కన్సల్టైజ్ వ్యవస్థాపకుడు ఎం రోహిత్రావు విద్యార్థులకు విలువైన సూచనలు ఇచ్చారని అన్నారు. కార్యక్రమంలో Telangana recognised school management association Ghatkesar మండల అధ్యక్షుడు పి అంజన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎన్ కృష్ణమూర్తి, కోశాధికారి వైఎస్ రాజశేఖర్, సంయుక్త కార్యదర్శి దేవాదానం, ఉపాధ్యక్షుడు చంద్రారెడ్డి, నిర్వాహక కార్యదర్శి శంకర్ గౌడ్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కోఆప్షన్ సభ్యుడు వెంకట ప్రసాద్, సంయుక్త కార్యదర్శి కరీముల్లా, జబీర్ షేక్, సాంస్కృతిక కార్యదర్శి ఎంఆర్ఎస్ విజయలక్ష్మి మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
स्टूडियो की घड़ी में इस वक्त समय हुआ है दस बजकर बारह मिनट। मेरा नाम है गगन मुदगल। मधुर गाना सुनो, गाना सुनो, मधुर गाना सुनो, मधुर गाना।
तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः।
వింటున్నారు, thank you. ఇంతకుముందు చాలా మోటివేషన్ క్లాసెస్లో మేము అటెండ్ అయినాం. ఇంత సైలెన్స్ అయితే ఎవరు మెయింటైన్ చేయలేం. మీరు మెయింటైన్ చేస్తున్నందుకు ట్రస్మా తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాం మీ అందరికీ. Very good. ఇకపోతే మన రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి యాదగిరి గారు సెల్ ఫోన్ గురించి ఓ చక్కని పాట పాడిండు, అవునా? అవునా కాదా? దాంట్లో నిజాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. మీకు ఒక యథార్థ గాథ చెప్తా, ఘటన రీసెంట్గా జరిగింది చెప్తాను వినండి విద్యార్థులారా. సెల్ ఫోను వైజ్ఞానికంగా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మన ముందుకు తీసుకొచ్చినప్పటికీ మన విద్యార్థి దశలో ఉన్న మీలాంటి పిల్లలు ఏం చేస్తున్నారంటే దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అది మనం ఒక వస్తువుని దేనికి వాడాలనో దానికే వాడితేనే ఆ వస్తువు యొక్క విలువ పెరుగుతుంటుంది. ఒకవేళ వాడకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది బాయ్స్? ఏమవుతుంది?
ఏమవుతుంది వాడకపోతే? ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సెల్ ఫోన్ విషయంకే వస్తే మనందరం ఏం చేస్తున్నామంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి బాయ్స్ లిజన్ టు మీ, ఇక్కడ సెల్ ఫోన్ తీసుకొని రీల్స్ చూస్తున్నాం. బాగా రీల్స్ చూస్తుంటే కొన్ని వందల గేమ్స్ దాంట్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు రీల్స్ చేసేవాళ్ళు, అవునా? ఈ మధ్యనే ట్రూత్ అండ్ డేర్ ఎవరన్నా విన్నారా? ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఎవరన్నా విన్నారా? విన్నవారి చేతులు ఎత్తండి చూస్తా. ట్రూత్ అండ్ డేర్ గేమ్ అంటే మ్యాక్సిమం మీరందరూ విన్నారు. ట్రూత్ అండ్ గే డేర్ గేమ్ ఎట్లా ఆడతారో తెలుసా మీకు? తెలుసా? మీరందరూ ఆడుతున్నారా? ఓహో, గ్రేట్ గ్రేట్. ఆ గేమ్ ఆడటం వల్ల ఏం నష్టం జరిగిందో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా, వినండి. ఆ ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఇద్దరు పిల్లలు పిల్లలు ఆడారు. Ninth class student and eighth class student ఆడారు క్లాస్ రూమ్లో. ఆడినప్పుడు నైన్త్ క్లాస్ స్టూడెంట్ ఏం చెప్పిండంటే, ఎదుటి వ్యక్తి ఎదుటి అబ్బాయికి ఎయిత్ క్లాస్ పిల్లలకి డేర్ అని చెప్పిండు వాడు. డేరా ట్రూత్ అంటే డేర్ అని చెప్తారట, నాకు సరిగ్గా తెలియదు. చెప్తే డేర్ అని చెప్పిండు అనుకోండి, ఎదుటి వ్యక్తి చెప్పిన ఏ వర్క్ అయినా ఆపోజిట్ పర్సన్ చేయాలి, అవునా? ఆ ఎయిత్ క్లాస్ పిల్లోనికి ఏం చెప్పాడంటే నైన్త్ క్లాస్ పిల్లోడు క్లాస్ రూమ్లో ఉన్న కెమెరాస్ ఉన్నాయి కదా, కెమెరాస్ ఉన్నాయా మీ స్కూల్ అందరికీ? ఆ కెమెరాస్ని డైరెక్షన్స్ మార్చమని చెప్పిండు. ఏం చెప్పిండు? డైరెక్షన్ మార్చమని చెప్పిండు. అయితే ఇప్పుడు ఆ గేమ్లో గెలవాలి కదా ఎయిత్ క్లాస్ స్టూడెంట్. గెలవడం కోసం ఏం చేసినట్టు ఆ పిల్లోడు ముందు వెనుక ఏమి ఆలోచించకుండా చైర్ మీద చైర్ వేసుకొని తక్కువ ఉన్న కార్నర్లో నిలబడి అది కెమెరా డైరెక్షన్ మార్చేసాడు. మార్చేసిండా? మార్చేస్తే ఈ గేమ్లో ఎవరు గెలిచారు? మార్చిన వ్యక్తి గెలిచినట్టే కదా. సరే, మార్చిన తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏముంటే ఆలోచించాలి ఆ పిల్లోడు. తరగతి గదిలో ఉన్న కెమెరాను తిప్పటం కరెక్టా రాంగా? రాంగ్. అంటే వాడు ఒక తప్పు పని చేసిండు. తప్పు పని చేసినప్పుడు ఎవరికి పోతుంది ఆ కంప్లైంట్? ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో లేకపోతే పీఈటీ ఉన్నారో ఎవరికో ఒకరికైతే కంపల్సరీ అది పోతుంది. ఎందుకంటే క్లాస్ ఆఫీస్ రూమ్లో చెక్ చేసే వాళ్ళకి తెలిసిపోతుంది కదా కెమెరా టర్న్ అయినట్టు, తెలిసిపోతుందా లేదా? ఆ సందర్భంలోనే పీఈటీ ఆ క్లాస్ విజిట్ చేసి ఆ పిల్లోని మందలించడం జరిగింది. ఏమని మందలించారంటే, సార్ బాబు ఈరోజు ప్రిన్సిపల్ గారు ఈరోజు లేరు స్కూల్లో, సార్ బయట ఉన్నారు, సార్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ ఇప్పిస్తా, నీలాంటి అల్లరి పిల్లలకు టీసీ ఇచ్చి కూడా పంపిస్తా అని చెప్పేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అవునా? వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, వాడు చేయటం తప్పు చేసిండు, కానీ కొంచెం భయ భయంగా ఫీల్ అవుతున్నాడు. కానీ వాడు చాలా అల్లరి పిల్లోడు, కొంచెం భయంగా నటించిండు. క్లాస్ రూమ్ కాబట్టి కొంచెం నటిస్తాం మనం కూడా. సార్ ఒక దెబ్బ కొట్టండి ఏదో ఏడ్చినట్టు చేసిన తర్వాత సార్ బాగానే మళ్ళీ డేస్ లేచి డ్యాన్స్ చేసే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, అవునా? ఆ రోజు అలా గడిచిపోయింది. ఆ రోజు హ్యాపీగా వచ్చేసింది, అయిపోయింది. తెల్లారి మళ్ళీ ఫైవ్ థర్టీకే వాడు డల్ స్టూడెంట్ అని చెప్పేసి స్కూల్ వాళ్ళు స్పెషల్ క్లాసెస్ నిర్వహిస్తే మళ్ళీ స్కూల్కి వచ్చాడు. స్కూల్కి వచ్చి చక్కగా క్లాస్ విన్నాడు, పోయిండు. పోయిన తర్వాత ఏమైంది, ఈరోజు నెక్స్ట్ రోజు ప్రిన్సిపల్ సార్ వస్తాడు కదా, ప్రిన్సిపల్ సార్ వస్తాడు, పీఈటీ కంప్లైంట్ చేస్తాడు అన్న ఉద్దేశంతో ఆ పిల్లోడు ఏం చేసిండంటే, అన్ మమ్మీ మమ్మీ ఈరోజు నేను స్కూల్ పోను, ఈరోజు ఒక్కరోజు పోను, రేపటి నుంచి పోతా అని అని వాళ్ళ మమ్మీకి వాళ్ళ అన్నయ్యకి చెప్పిండు. అయితే వాడు ఏంటంటే ఎప్పుడు ఇట్లే స్కూల్ ఎగ్గొట్టడం వానికి ఒక హ్యాబీగా మారిపోయింది. ఎందుకంటే ఈ గేమ్స్కి అలవాటు పడ్డాడు కదా, స్కూల్ ఎగ్గొట్టి ఇంట్లో కూర్చోవటం, ట్రూత్ అండ్ గేమ్ బయట పిల్లలతో ఆడటం, అట్లా దానికి బాగా బానిస అయిపోయిండు వాడు. పోననేసరికి వాళ్ళ అన్నయ్య ఏం చేసిందంటే బాగా పనిష్మెంట్ ఇచ్చి కొట్టి వాడిని బండి మీద కూర్చోబెట్టుకొని స్కూల్ దగ్గర తీసుకొచ్చి వదిలేసి, అవునా, స్కూల్ దగ్గర నుంచి వదిలేసి.
అన్నం లేకున్నా ఏం లేదు, నీళ్లు లేకున్నా ఏం లేదు, నిద్ర లేకున్నా ఏం లేదు, మనందరికీ తెలుసు. అంటే ఇప్పటి విద్యార్థులు ఎలా ఉన్నారంటే, స్కూళ్ళకు వచ్చినప్పుడు పేరెంట్స్ అందరూ చెప్తా ఉంటారు, సార్ మా అబ్బాయి ఎల్కేజీ కానీ సెల్ ఫోన్ ఇవ్వకుండా అన్నం తినడు. మీకు అందరికీ తెలుసు, అది చెప్తా ఉంటారు మాకు పేరెంట్స్. గతంలో ఏం చేసేదంటే బూచోడు వస్తుండని పైకి చూపించి ఏదో విధంగా భయపెట్టి విద్యార్థిని అన్నం తినిపించేది. కానీ ఆ బూచోడు సెల్ ఫోన్ రూపంలో భూతమై కూర్చున్నది, మీకు అందరికీ తెలియదు. సెల్ ఫోన్ చూస్తున్నటువంటి సందర్భంలో మనం ఏం చేస్తామంటే అన్నీ మర్చిపోతాం. ఈ రోజులలో చాలా మంది కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు, సెల్ ఫోన్ చూస్తూ చూస్తూ ఎదురుగా వెళ్ళి లారీ వచ్చినా సరే గుద్దుకొని చనిపోతారు. కానీ అప్పటి వరకు తెలియదు. చాలా మంది సెల్ఫీలు తీసుకుంటా ట్రైన్కి ఎదురుగా వెళ్ళి చనిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. అలాగే నాగార్జున సాగర్ కానివ్వండి, తర్వాత శ్రీశైలంలో కానివ్వండి, సెల్ ఫోన్తో సెల్ఫీలు తీసుకొని వాటర్లో పడి చనిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే విద్యార్థులారా, ఈ సెల్ ఫోన్ను మనము మనకు అనుకూలంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది, కానీ వేరే విధంగా ఉపయోగిస్తే మాత్రం మన లైఫ్లన్నీ పాడైపోతాయి, అది అందరికీ తెలుసు. సెల్ ఫోను ఓ సెల్లు ఫోను, నువ్వు లేకుంటే గడి అయినా ఉండలేను. సెల్లు ఫోను ఓ సెల్లు ఫోను, నువ్వు లేకుంటే గడి అయినా ఉండలేను. లేటు నైటు దాకా నీతోటే ఓ సెల్లు ఫోను, లేవగానే మళ్ళీ నీతోటే ఓ సెల్లు ఫోను. అందరం పక్కకే పెట్టుకొని పడుకుంటాం. మనందరం సెల్ ఫోన్ చూసి చూసి పక్కన పెట్టి పడుకొని మళ్ళీ ఫస్ట్ లేవగానే సెల్ ఫోన్ చూస్తాం. సెల్ ఫోన్ ఇట్లా చూస్తే కానీ తృప్తి. సెల్ ఫోన్ కనపడలేదు అనుకోండి, మా పెద్దోళ్ళకు కూడా ఒక రెండు గంటలు సెల్ ఫోన్ కనపడకుంటే ఉండలేరు, మనసు ఖరాబ్ అయిపోతుంది. ఎవరు ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి మనుషులు ఎవరు కనపడకుండా పర్వాలేదు, కానీ సెల్ ఫోన్ కనపడాలి. సెల్లు ఫోను ఓ సెల్లు ఫోను, నువ్వు లేకుంటే క్షణమైనా ఉండలేను. లేటు నైటు దాకా నీతోటే ఓ సెల్లు ఫోను, లేవగానే మళ్ళీ నీతోటే ఓ సెల్లు ఫోను. నిదురుండదు ఆకలుండదు ఓ సెల్లు ఫోను, నువ్వు తప్ప లోకముండదే ఓ సెల్లు ఫోను. చూసి చూసి కళ్ళు వాయే వంగి వంగి మెడలు వాయే, చూసి చూసి కళ్ళు వాయే వంగి వంగి మెడలు వాయే, వెనుక నుండి నాన్న వచ్చి తన్నెదాకా తెలువదాయే సెల్లు ఫోను ఓ సెల్లు ఫోను, నువ్వు లేకుంటే గడి అయినా ఉండలేను, నువ్వు లేకుంటే గడి అయినా ఉండలేను.
టెక్స్ట్ బుక్స్ చదవమంటేను ఓ సెల్లు ఫోను, ఫేస్బుక్లు చదవబడితే ఓ సెల్లు ఫోను. అవునా కాదా? మీరందరూ అందరు ఫేస్బుక్లో చదువుతున్నారు ఈ రోజులలో. దయచేసి ఈ సెల్ ఫోన్ను కొద్ది రోజుల వరకు దూరం పెట్టాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ, ఎక్కువ టైం లేదు కనుక ముగి.
బట్ ఆల్రెడీ వన్ ఓ క్లాక్ దాటింది కాబట్టి పిల్లలందరికీ కూడా కొంత పేషెన్స్ కూడా ఆకలి అవుతున్నట్టుగా ఉంది. ఒక ఒకటే విషయాన్ని మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నా, పట్టుదలతో సాధించినట్లయితే, పట్టుదలతోటి కనుక మనం ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా కూడా ఈ యొక్క ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఇంతకుముందు నేను విన్నప్పుడు ఒక అమ్మాయి ఇండియన్ ఫారిన్ సర్వీసెస్లో నేను జాయిన్ అయ్యి మన దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచ దేశాలలో నేను చాటుతాను అన్నారు. Really appreciate that girl. అట్లా అట్లా కాన్ఫిడెంట్గా ఉండాలి. కాన్ఫిడెంట్గా ఉంటే డెఫినెట్గా మనము ఏదైతే అనుకుంటున్నామో అది తప్పకుండా సాధిస్తాం. ఈరోజు ఏమీ లేనటువంటి, అంటే ఆస్తిపాస్తులు లేనటువంటి త పిల్లల తల్లిదండ్రుల పిల్లలు మంచి మంచి పొజిషన్లో వస్తున్నారు. అంటే ఒక అకాడమిక్ పరంగా కావచ్చు, టార్గెట్ పరంగా కావచ్చు, అచీవ్మెంట్ కావాలి అంటే ఓన్లీ మనకు ఎకనామిక్ ఫెసిలిటీస్ ఉంటేనే సాధ్యమవుతాయి అనేది కాదు. ఎంత మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా మరి మంచి ఆలోచన, మన పర్సివరెన్స్ అనేది లేకపోతే అది సాధ్యం కాదు. మరి చాలామంది పిల్లలకి ఈ పట్టుదలతో చదవమంటున్నారు. What is the meaning of perseverance, how to hold the perseverance అనేటువంటిది చాలామంది పిల్లలకి అర్థం కాకుండా ఉన్నటువంటి పరిస్థితి. అంటే దాన్ని ఒక ఎగ్జాంపుల్ రూపంలో మనము ఒకసారి తెలుసుకున్నట్లయితే స్వామి వివేకానంద గారు వారి యొక్క
ట్రస్మా స్టేట్ ప్రెసిడెంట్. గత కొన్ని సంవత్సరాలుగా ఘట్కేసర్ మండల్ ట్రస్మా సభ్యులు ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఎస్ఎస్సి మోటివేషన్ క్లాస్ ఈరోజు ఇక్కడ ఘట్కేసర్ మండల్లో మరి అంజన్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మా నాగరాజు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు, మిగతా మిత్రులందరూ, రాజశేఖర్ గారు, మిగతా మిత్రులందరూ కూడా హాజరైనారు. ఇది ఎస్ఎస్సి మోటివేషన్ క్లాస్ అనేది ట్రస్మా సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులను మరి ఇన్స్పిరేషన్ చేస్తూ, ఇన్స్పైర్ చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో విద్యార్థులను ఈ యొక్క మెలకొల్పుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. అదేవిధంగా అతి తక్కువ సమయంలో విద్యార్థులు ఎలా చదువుకోవాలి, మరి ఏ విధంగా వాళ్ళ యొక్క లైఫ్ సక్సెస్ కావాలి అనేటటువంటి టిప్స్ చెప్తూ ఈ యొక్క కాలాన్ని ఈరోజు మరి ఇక్కడ ఘట్కేసర్ మండల్లో నిర్ణయించారు. ఎస్ఎస్సి విద్యార్థులు ముఖ్యంగా ఇతర బానిసలు కాకుండా, అంటే సెల్ ఫోన్ కానివ్వండి, ఇంకా వేరే ఇతరత్ర డైవర్ట్ కాకుండా మైండ్ ఏ విధంగా ఈ రోజు నుంచి గట్టిగా చదువుకొని మరి రాబోయేటటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో ఏ విధంగా పాస్ అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ట్రస్మా సభ్యులు చేస్తూ రోహిత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు జె నాగరాజు, ట్రస్మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించి స్వీకరించాను. ముఖ్యంగా ఈరోజు ట్రస్మా ఘట్కేసర్ మండల్ ఆధ్వర్యంలో ఎస్ఎస్సి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఒక మోటివేషన్ క్లాసెస్ని నిర్వహిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ను గత నాలుగు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం మోటివేషన్ క్లాసులు నిర్వహించి విద్యార్థుల్లోని భయాందోళనను తొలగిస్తూ ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేషన్ అయ్యి మంచి రిజల్ట్స్తో ముందుకు పోవాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ఈ రోజులలో ఎస్ఎస్సి స్టూడెంట్స్కు ఖచ్చితంగా మోటివేషన్ క్లాసెస్ అవసరాలు ఎంతైనా ఉన్నాయి. మనం చూస్తున్నాము, చాలా వరకు పిల్లలు చిన్న చిన్న విషయాలకే యాంగ్జైటీగా ఫీల్ అయిపోయి సొంత నిర్ణయాలతో తన భవిష్యత్తును కూడా పాడు పాడు చేసుకునే సందర్భాలు మనం చూస్తున్నాము. మొన్న ఈ మధ్య కూడా చాలా మంది పిల్లలు కూడా చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాము. కాబట్టి మనము చదువు కంటే ముందు కూడా పిల్లలకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా మంచి మోటివేషన్ క్లాసెస్ను నిర్వహించాలని అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలు ఆత్మస్థైర్యం లేకపో లేకపోవడం కారణంగానే ఇట్లాంటి సెల్ఫ్ డిసిషన్స్ తీసుకొని అందరినీ ఇబ్బందుల పాలు చేస్తూ ఆత్మహత్యలకు గురి అవుతున్నారని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోవాలంటే మొదటగా వాళ్ళకు ఆత్మవిశ్వాసం బలంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి స్టూడెంట్స్కు మేము ఇట్లాంటి మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా పరీక్షల సమయంలో పిల్లల భయాందోళనకు గురవుతుంటారు. ఎందుకంటే ఏం మేము బాగా కష్టపడ్డాము, ఏ క్వశ్చన్ వస్తుందో ఏందో అనే ఆలోచనతో ఉంటారు. ఆ ఆలోచనలు పిల్లల వ్యక్తిత్వం నుంచి తీసేసి ధైర్యంగా మాకు అన్నీ వస్తాయి, మేము బాగా చదివినాము, మేము కష్టపడ్డాము, ఖచ్చితంగా మేము అనుకున్న స్థాయికి చేరుకుంటాం అన్న ఒక ఆత్మస్థైర్యాన్ని నింపేందుకే మేము ఘట్కేసర్ మండల్ తరపున ఈ మోటివేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము. ఈ దీంట్లో ముఖ్యంగా ఘట్కేసర్ మండల అధ్యక్షులైనటువంటి అంజన్ రెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీ కృష్ణమూర్తి గారు, నెక్స్ట్ రాజశేఖర్ గారు మరియు సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ లో కూడా మన రిషి కాలేజ్ వాళ్ళు, నెక్స్ట్ శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు మా అందరికీ కూడా ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించడానికి సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ఘట్కేసర్ మండల్ ట్రస్మా తరపున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మరి మరి ఎన్నెన్నో చేసి కూడా పిల్లలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం. Thank you.
అద్భుతమైన పాట పాడిన ఆయన సెల్ ఫోన్ల గురించే కాబట్టి ఒక రెండు లైన్లు మీరు పాడాల్సిందిగా కోరుతున్నాను నేను కూడా, ఎందుకంటే ఆ పిల్లలు కూడా.
ప్రణాళికాబద్ధంగా చదవండి. అందరికీ కృ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. అదేవిధంగా ఒకటే మాట చెప్తాను, ఎవరైతే ఎవరైతే మనసులో ఒక భావన ఉంటుంది, అన్నదానం మహాదానం, విద్యాదానం మహత్తరం, అన్నేన క్షణికే తృప్తి యావత్ జీవంతు విద్య. అన్నం వల్ల కలిగేటువంటి తృప్తి కొద్దిసేపే ఉంటుంది.
తర్వాత మనం మనం ఏదైతే సంపాదించినటువంటి జ్ఞానం ఏదైతే అనుకుంటున్నామో విద్య, విద్య మనకు అన్ని వసతులను సమకూర్చి పెడుతుంది. అందులో మీరు మొదటి మెట్టులో ఉన్నారు. పదవ తరగతి అంటే విద్యకి మొదటి మెట్టు. ఆ పది దాటిన తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత మీరు అందుకోబోయేటువంటిది. కాబట్టి విద్య ఎవరి చేతిలో ఉంటుందో ఆయుధంగా ఉంటుంది. విద్య ఎవరి చేతిలో ఆయుధంగా ఉంటుందో వాళ్ళందరికీ కూడా లక్ష్మీ సరస్వతి కావలసినంత వనరులు సమకూరుతాయి. కాబట్టి అందరికీ విజయమస్తు.